బాగీ గుళ్ళో దర్శనానికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటే సరిగ్గా అప్పుడే అమర్ కూడా అదే గుడికి వస్తాడు. ఇక అమర్ మెట్లు ఎక్కి గుడిలోకి వెళ్తూ ఉంటే దానికి ఆపోజిట్ డైరెక్షన్లో మెట్లు దిగి బాగీ కిందికి వెళ్తూ ఉంటుంది. అయితే వెళ్తున్న బాగీని అమర్ ఇలా చూసి ఒక్క క్షణం ఆగిపోతాడు. బాగీ ఎవరితోనో అక్కడ నిలబడి మాట్లాడుతూ ఉంటుంది. నేను బాగీని చూశాను కదా, బాగీ అని అమర్ పక్కకి తిరిగి చూడగానే అక్కడ బాగీ ఉండదు. బాగీ అని అమర్ పిలిచింది బాగీకి వినపడి అక్కడి నుంచి పరుగులు పెట్టి పక్కకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇక అమర్ బాగీ బాగీ అంటూ గుడి మొత్తం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే కరుణ రాథోడ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇందాక మీ సార్ చూసింది భ్రమ కాదు, బాగీని నిజంగానే చూశాడు అని కరుణ రాథోడ్తో చెప్పడంతో రాథోడ్ చాలా షాకింగ్గా, అంటే మిస్సమ్మ ఇక్కడే ఉందా అని రాథోడ్ అడుగుతూ ఉంటే అదిగో అక్కడే ఉంది అని కరుణ బాగీని చూపిస్తూ ఉంటే దాక్కున్న బాగీ కాస్త రాథోడ్ ముందుకు వస్తుంది. ఇక రాథోడ్ పరుగులు పెడుతూ బాగీ దగ్గరికి వచ్చి మిస్సమ్మ మిస్సమ్మ అంటూ తనకు తానే లెంపకాయలు వేసుకుంటూ చాలా సంతోషపడుతూ బాగీతో చాలా చాలా విషయాలు మాట్లాడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే బాగిని వెతుకుతున్న అమర్ కాస్త దూరం నుంచి వీళ్ళు మాట్లాడుకుంటున్నది చూస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి రాథోడ్ చూసేశాడు కాబట్టి ఇప్పుడు అమర్ కూడా బాగిని చూసేసినట్లేనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.